ప్రియులారా, దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా శ్రద్ధగా విందాం. దేవుని చిత్తమును మనము అనుసరించి నడవాలి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని ఒకసారి జాగ్రత్తగా చదువుదాం.
యేసు వారిని చూచి,
యేసు వారిని చూసి,
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు
నన్ను పంపిన వాని
చిత్తము నెరవేర్చుటయు
చిత్తమును నెరవేర్చుటయు
ఆయన పని ఆయన పని తుదముట్టించుటయు
ఆయన పని ఆయన పని తుదముట్టించుటయు
నాకు ఆహారమై ఉన్నది.
నాకు ఆహారమయ్యున్నది.
ఇక నాలుగు నెలలైన తరువాత కోతకాలం వచ్చునని
ఇక నాలుగు నెలలైన తర్వాత
కోతకాలం వచ్చునని
కోతకాలము వచ్చుచున్నదని మీరు చెప్పి మీరు చెప్తారు కదా.
మీరు చెప్పుదురు కదా. ఇదిగో మీ కన్నులెత్తి
ఇదిగో మీ కన్నులెత్తి పొలములను చూడండి, అవి ఇప్పుడే
పొలములను చూడుడి, అవి ఇప్పుడే తెల్లవారి కోతకు వచ్చి ఉన్నవని
తెల్లబారిపోయి కోతకు వచ్చి ఉన్నవని
మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను.
విత్తువాడును కోయువాడును
విత్తువాడును కోయవాడును
సంతోషించినట్లు
సంతోషించినట్లు
కోయువాడు జీతము పుచ్చుకొని
కోయువాడు జీతము పుచ్చుకొని
నిత్య జీవార్థమైన ఫలము
నిత్య జీవార్థమైన ఫలమును సమకూర్చుకొనుచున్నాడు.
సమకూర్చుకుంటున్నాడు. విత్తువాడొకడు కోయువాడొకడు మాట ఈ విషయంలో
విత్తువాడొకడు కోయవాడొకడు మాట ఈ విషయములలో సత్యమే.
మీరు దీనిని గూర్చి కష్టపడలేదు, దాన్ని కోయుటకు మిమ్మల్ని పంపితిని.
మీరు దీనిని గురించి కష్టపడలేదు, కోయుటకు మిమ్మల్ని పంపితిని.
ఇతరులు కష్టపడిరి,
ఇతరులు కష్టపడిరి,
మీరు వారి కష్టఫలములలో
మీరు వారి కష్టఫలములలో.
ప్రవేశించుచున్నారని చెప్పెను.
ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడువైన మా తండ్రి, ప్రేమగల ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఘనుడువైన దేవా, నీకు వందనాలు. కనికర సంపన్నుడా, మీకు వందనాలు. ఆశ్చర్య కార్యములు చేయ దేవుడా, నీకు వందనాలు.
ఈ ఉదయకాల సమయంలో ఆత్మరూపుడివైన దేవా మాతో మాట్లాడండి. వాక్యమై ఉన్న దేవా నీకు స్తోత్రాలు. సత్యస్వరూపుడా మీకు స్తోత్రములు. జ్యోతిర్మయుడా మీకు స్తోత్రములు. కరుణావాత్సల్యము కలిగిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. గనుడా, మరి ఈ దినమందు నాయన తండ్రి విత్తబడినటువంటి వాక్యమును ముళ్ళపొదలలో గచ్చపొదలలో సారమైన ఆ గచ్చపొదలలో పడకుండానట్లుగా సారమైన నేలలో పడునట్లుగా తండ్రి వాక్యం వెల్లడితోనే వెలుగు కలుగునుగాక, అవి తెలివి లేని వారికి తెలివి కలుగునుగాక. ఏసు నామములు అడుగుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ప్రియులరా, యేసుక్రీస్తు ఈ మానవ ప్రపంచం కొరకు ఎందుకు వచ్చాడు అంటే, దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి జనసమూహాన్ని, అక్కడ ఉన్నటువంటి శిష్యులందరిని చూసి ఒక చక్కని మాట చెప్తా ఉన్నాడు. ఏంటి అంటే అది, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటియు ఆయన పని తుదముట్టించుటియు నాకు ఆహారమై ఉన్నది. ఎంత చక్కని మాట చెప్తున్నాడు. యేసు ప్రభు ఎందుకు వచ్చారు ఇక్కడికి? యేసు ప్రభు పనేంటి? యేసు ప్రభు యొక్క కర్తవ్యం ఏంటి? అసలు యేసు ప్రభు భూమి మీద ఉన్నటువంటి తన పని ఏంటి? దేనిని నెరవేర్చటానికి వచ్చాడు అన్నట్లయితే, దేవుని నామములో ప్రియమైన దేవుని సంగమా, ఈ రోజున యేసుక్రీస్తు తన యవ్వన జీవితం, యవ్వన కాలంలోనే ఆ బాల్యము నుంచి, అలాగే కౌమారము నుంచి, అలాగే మనం చూడగలిగితే తన యవ్వన జీవితం, ఆ తర్వాత వృద్ధాప్యంలోకి వెళ్ళలేదు. కానీ యవ్వన జీవితంలోనే యేసుక్రీస్తు తన యవ్వన రక్తాన్ని సట్టు బండ మీద కార్చినటువంటి దేవుడైన తన యవ్వన జీవితాన్ని యవ్వన కాలంలో తన ప్రాణాన్ని తృణప్రాయముగా దేవునికి అప్పగించిన దేవుడైన. ఈరోజు మనం బ్రతకటానికి లెక్కలేనటువంటి అడ్డమైన పనులు చేసుకుంటే వెళ్ళిపోతున్నాం. మన ప్రాణం కంటే ఎక్కువైంది ఏమీ కాదు. సాధ్యమైతే ప్రాణాన్ని కాపాడుకోవటానికి ఎన్ని అబద్ధాలైనా ఆడతాం, ఎన్ని తప్పు త్రోవల్లోకైనా వెళ్ళిపోతాం. మన గౌరవానికి, మన విలువలకి ఎక్కడైనా ఆటంకాలు కలుగుతున్నాయనుకుంటే, ఎక్కడైనా మనకి ఇబ్బందికరంగా ఉందంటే ప్రియులారా, ఏ స్థితికైనాను బొంకే నాలుకలు కలిగిన వారుగా ఉన్నారు. ఈ రోజున యేసుక్రీస్తును కలిగిన వారని చెప్పుకునేటువంటి వారు ప్రియులారా, భక్తిలో రాను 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 ఈ రోజున లోపాలు కనబడుతున్నాయి. క్రైస్తవులలో క్రైస్తవ్యములో లోపాలు కనబడుతున్నాయి. మంది ఎత్తుగా ఎక్కువైతే మజ్జిగ పలసనన్నట్లుగా ఈ రోజున కొన్ని పరిస్థితులలో సంఘాలలో అలాగే దైవ దై దైవికమైనటువంటి నియమాలలో ఈ రోజున మానవుడు నడిచేటువంటి నడక అబద్ధములకు నిలయముగా ఉన్నది. మనిషి బొంకే నాలుక ఎక్కువైపోయింది. అబద్ధాలు వల్లించుకుంటా తనకెక్కడ నష్టం కలిగించుకోకుండా, ఘనతకి అలాగే తన గౌరవానికి భంగం కలిగించుకోకుండా బ్రతికేటువంటి మనుషులు ఈ రోజున చాలా మంది ఉన్నారు. తన గౌరవానికి ఏదైనా ఇబ్బంది వస్తే ఎంత దూరమైనా వెళ్ళటానికైనా సిద్ధపడే వాళ్ళు ఉన్నారు. ప్రభుని నమ్ముకున్న మనం, ప్రభు ఏం చెప్తున్నాడంటే, నేనే మార్గము, నేనే సత్యం. మరి సత్యములో ఉన్నావా, అసత్యములో ఉన్నావా? ఈ రోజున సత్య సన్నద్ధుడైనటువంటి దేవుని పిల్లలమని చెప్పుకొని యేసుక్రీస్తులాగా బ్రతకకపోతే వాడు క్రైస్తవుడు కాదు. ఎవడైనను క్రైస్తవుడైనందుకు ఆ పేరును బట్టి చిగ్గుపడక ఉండాలి అంటే ఎవడైనను క్రైస్తవుడైనందుకు గర్వించాలి. అందుకనే ప్రభు సెలవిస్తున్నటువంటి మాట మనం చూడగలిగితే, ఎవడైనను క్రైస్తవుడు అవును అవుతున్నందుకు వాడు ఏం చేస్తారు? వాడు ఘనత ఘనతన ఘనతన కలిగిన వాడని వాడు గర్వించి తిరగాలి. బైబిల్ మోయటానికి చిగ్గు, దేవుని మందిరాలకు వెళ్ళటానికి చిగ్గు, తండ్రి అయిన సృష్టికర్త దగ్గరికి వెళ్ళటానికి సిగ్గు. ఈ లోకంలో ఎన్ని పాడు పనులైనా చేస్తారు కానీ దేవుని దగ్గరికి వెళ్ళటానికి సిగ్గు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఎలా చలవిస్తూ ఉన్నటువంటి మాటలు ఏంటంటే, ఆయన ఏ పని నిమిత్తమైతే ఇక్కడికి వచ్చాడంటే, ప్రియులరా, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకు వచ్చాడు ఆయన. ఎవరు పంపారు ఆయన్ని? ఎవరు పంపారు ఆయన్ని? ఎవరో ఒక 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 కర్త, ఒక కర్త హెడ్ ఆఫీస్ నుంచి పంపబడ్డాడు. పంపబడిన తర్వాత మనం ఏం చేయాలి? వాళ్ళు ఏం చేయాలి? ఏ పని నిమిత్తమైతే వారు పంపబడ్డారో ఆ పని మాత్రమే చేయాలి. గాడిది పెత్తానం కుక్క చేయకూడదు, కుక్క పెత్తానం గాడి చేయకూడదు. చేస్తే చాలా ప్రమాదం. ఏ పనికైతే నువ్వు పిలువబడ్డావో ఆ పనికి తప్పనిచ్చి, ఒకవేళ నీకు ఇష్టమయ్యుండి అస ఒకవేళ నీకు ఇష్టమయ్యుండి వేరొక పని చేయటానికి కూడా నీకు అధికారం లేదు. ఒకవేళ నీకు టాలెంట్ కలిగి, లేకపోతే మంచి తలాంతు కలిగి, దేవుడు నిన్ను తలాంతులో నుంచి వేరొక తలాంతులోకి వెళ్ళి పని చేయమని దేవుడు నీకు అప్పగించిన తర్వాత ఏం చేయాలి అంటే, నీకు ఉన్నతమైనటువంటి తలాంతులో దూరకూడదు. ఏ పని కొరకైతే నువ్వు పిలబడ్డావో ఆ పని మాత్రమే నువ్వు చేసుకుని వెళ్ళాలి. అది ఎప్పుడు నువ్వు అలా చేయగలుగుతావో తండ్రి చిత్తమును అనుసరించిన వ్యక్తితో సమానం నువ్వు. యేసు ప్రభు గారు కూడా అలా చేశారు.
సర్వాధికారం కలిగిన దేవుడు ఆయన, సర్వజ్ఞాని, ఏమైనా చేయగలిగిన వాడు, ఏదైనా సాధించగలిగిన వాడు. ఆయన నోటి మాట చొప్పున ప్రపంచములను కలుగజేసిన దేవుడు. ఆయన నోటి మాట చొప్పున ప్రపంచములను కలుగజేసిన దేవుడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములను, వాయుమండల సంబంధమైనటువంటి ఓ ఈ ఈ భూమికి ఆకాశానికి ఉన్నటువంటి మూడు పరలను నియమించినటువంటి దేవుడు ఆయన. దేవుని జ్ఞానమును అపారమైనటువంటి జ్ఞానము కలిగిన దేవుడు ఆయన. తుచ్చమైనటువంటి మానవుడి చేతిలో మూడు మేకుల మధ్య, భూమికి ఆకాశాల మధ్య వేలాడేటువంటి గత్యంతరం ఆయనకేమీ లేదు. నీవు ఆయనను శాసించేటువంటి స్థానంలోనికి ఏ మానవుడికి సత్తా లేనివాడు, నీకు సత్తా నీకు లేదు, ఆయనకి సత్తా కలిగిన శక్తి కలిగినటువంటి వాడు. ఆయన తలంచుకుంటే మనం ఎక్కడుంటాం? ఈ రోజున మనం ఏదైనా బ్రతుకున్నామంటే కేవలము ఆయన కృప మాత్రమే. ఆయన కృపై ఉన్నాం అంతే. నువ్వెవడవైనా, ఏ టాలెంట్ కలిగిన వ్యక్తివైనా, ఏ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తివైనా, ఈ రోజు నువ్వు బ్రతికి సుఖంగా ఆనందంగా బ్రతుకుతున్నావంటే అది పిల్లలు కలిగి, ఒకవేళ భార్యను కలిగి, లేకపోతే భర్తను కలిగి, అలాగే ఆస్తుపాస్తులను కలిగి నీకున్నటువంటి జ్ఞానములో కొనసాగుతూ వెళుతున్నావంటే దానికి కారణం ఏంటంటే ఆయన కృపే. ఆయన కృపే. ఆయన కృప లేకపోతే మనం క్షణమైనను బ్రతకలేం. ఆయన దయలో బ్రతుకుతున్నాం. మరి యేసు ప్రభు వారు ఈ లోకములో ఆయన రక్షకుడుగా అవతరించిన తర్వాత ఆయనలో కొన్నిసార్లు ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, నాలో పాపముందని మీలో రూపించగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా అంటే ఎవడు రూపించలేకపోయాడు. ఆయన నీతి స్థాపన కొరకై పంపబడిన వాడు, పాపలను రక్షించడానికి వచ్చినటువంటి వాడు ఆయన. ఆయన తీర్పుగా తీర్చబడటానికి, తీర్పు తీర్చడానికి ఒక జడ్జిమెంట్గా ఆయన రాలేదు. ఆయనకి అన్నిటిలో సామర్థ్యం ఉంది, కానీ అన్నిటిని చేయటానికి ఆయనకి తండ్రి పర్మిషన్ లేదండి. ఆమేన్. మరి ఆయన ఆయనకున్న ఉద్దేశం ఎలాంటిది అంటే చాలా ఉన్నతమైనటువంటి ఉద్దేశాలు. ఆయన కర్తవ్యాన్ని ఆయన చేసాడా లేదా? జాగ్రత్త వినాలి, ఇటకులో కప్. ఆయన కర్తవ్యాన్ని ఆయన చేసాడా లేదా? ఆయన అసలు ఎందుకు పడ్డాడు, పంపబడ్డాడు అంటే స్వలాభము కొరకు ఆస్తులు పాస్తులు సంపాదించుకోవటానికి ఆయన పంపబడలేదు. ఆయన పేరు ప్రఖ్యాతల కొరకు పంపబడలేదు. ఆయన తండ్రి పని మీద భూమి పాడైపోయి భూమిని చూడగా అందులో ఉన్న వారందరూ కూడా పాపము చేత చెడిపోయి భ్రష్టులై బ్రతుకుతున్నప్పుడు ఆ భ్రష్టత్వంలో ఉన్నటువంటి మానవులను సంహరించక మానవులలో ఉన్నటువంటి అనైతికమైనటువంటి పాపముల నుంచి విడిపించడానికి పంపబడిన దేవుడు ఆయన. చప్పట్లు కొట్టాలి.
దేవుడు ఎంత గొప్ప దేవుడో. స్వార్థపూరితమైన ఈ లోకంలో నిస్వార్థపరుడుగా బ్రతికిన దేవుడు ఆయన. ఆమేన్. స్వార్థపూరితమైనటువంటి ఈ లోకంలో నిస్వార్థుడుగా బ్రతికాడు ఆయన. మరి మనం ఎలా బ్రతకాలి? మనం ఎలా బ్రతకాలి చెప్పాలి. మరి ఆయన పంపబడ్డాడు, నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికి? నువ్వు కూడా పంపబడ్డావు భూమి మీదకి. నువ్వు కూడా పంపబడ్డావు లేదా? నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? అసలు నీ పుట్టు కారణం ఏంటి? అసలు ఎందుకు పుట్టావు? ఎందుకు చనిపోవాలి? ఎందుకు ఈ భూమి మీద కొంతకాలం నువ్వు జీవాన్ని కలిగి ఉండాలి? ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు పుట్టాను అంటే నేను తినటానికి పుట్టాను అనేవాళ్ళు ఎక్కువ. పాపంలో ఎంజాయ్మెంట్గా కలిగి ఆనందంతో సంతోషంతో ఉర్రూతులు ఊరటానికి పుట్టాననే వాళ్ళు కొంతమంది. బ్రతుకుండగా ఏదైనా చేసి సావరా, బ్రతుకుండగా ఏదైనా చేసి చచ్చిపోవాలంటాడు. ఎందుకు పుట్టాడో తెలీదు, ఎందుకు చనిపోతున్నాడో తెలీదు, ఎందుకు బ్రతుకున్నాడో తెలీదు. ప్రియులరా, నీలో ఉన్న స్వార్థము ఆయనలో ఉంటే, ఆమేన్, ఆయన నిస్వార్థపరుడుగా దేవుని పని జరిగించిన వాడుగా ఉన్నాడు. మరి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? చెప్పాలి, ఆన్సర్ రావాలి. మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి బాబు? ఎందుకు వచ్చారు? మీరు ఎందుకు వచ్చారు? కష్టపడి చదువుకున్నాను సార్, డిగ్రీ చేసుకున్నాను, ఆ కాలంలో కష్టపడి చదువుకున్నాను, కష్టపడి ఆ ఉద్యోగం సంపాదించుకున్నాను, పిల్ల బీరకాయలు ఆ సుఖంగా ఉండాలి, నేను లైఫ్లో కూడా కష్టపడకుండా సుఖంగా బ్రతకాలి, కాబట్టి నేను కూడా చక్కగా ఏం ఎలా ఉన్నానంటావు? హ్యాపీగా ఉండటానికి నేర్చుకున్నాను. అందుకేనా నువ్వు పుట్టింది? డిగ్రీలు చదువుకొని బీడీ చేసుకొని ఒక చక్కనిగా ఒక పోస్ట్లోకి వెళ్ళి చక్కగా బ్రతకడానికే నువ్వు వచ్చింది. రాత్రి కాల సమయంలో నేను మిలిటరీ కాలనీలో ఆ పరిశుద్ధాత్మ దేవుడు చాలా తీవ్రంగా మాట్లాడాడు. రాత్రి తీవ్రంగా మాట్లాడాడు ప్రభు. ప్రియులరా, ఏంటి అంటే అక్కడ ఒక చక్కని మాట ప్రభు బయలుపరుస్తున్నాడు. నీకున్న తలాంతు, నీకున్న తెలివితేటలు, నీకున్న బలము, నీకున్నటువంటి సౌందర్యము, నీకున్నటువంటి ఉద్యోగము, నీకున్నటువంటి పనిపాట్లు ఏది ఉన్నా అది ప్రభు చిత్తానికి, ప్రభు చిత్తాన్ని నెరవేర్చటానికే నీవు ఉపయోగించాలి. నీకున్న తలాంతులన్నీ అవి ప్రభు ఇచ్చిందే. నీకున్న జ్ఞానం ప్రభు ఇచ్చిందే. నీకున్న శక్తి ప్రభు ఇచ్చిందే. నీకున్న సౌందర్యం ప్రభు ఇచ్చిందే. ఏది ఇచ్చినా ప్రభుకి నువ్వు, ప్రభు నీకు ఏది ఇచ్చినా సరే అదంతా కూడా దేవుని మహిమార్థమై వాడబడాలి. మరి దేవుని మహిమార్థమై వాడబడితే తండ్రి చిత్తమును నువ్వు కూడా నెరవేర్చడానికి పంపబడిన వ్యక్తివే. నీలో అది ఉందా?
ఉందా? మనలో ఉందా? నాకు కలిగినవన్నీ ప్రభు ఇచ్చినవే, నాకు కలిగినవన్నీ ప్రభు ఇచ్చినవే. ఈ సౌందర్యము, ఈ ఆరోగ్యము, ఈ బలము, ఈ అందము, ఈ ఉద్యోగము, ఈ వ్యాపారము, ఈ ఇల్లు అన్నీ ప్రభు ఇచ్చినవే. నీకంటే ఏమన్నా ఉన్నాయంటవా? నీకంటే ఏమన్నా ఉన్నాయనేటువంటి నిదర్శనం ఇప్పుడు నువ్వు చెప్పగలితే, మీ మన అమ్మ కడుపులో మనం పుట్టినప్పుడు, లేకపోతే ఒక బంగారపు బిస్కెట్లు ఏదైనా తీసుకొచ్చినట్లయితే నీకంటూ నేను పుట్టేటప్పుడే తెచ్చుకున్నానండి సార్, నన్ను అడగటానికి ఏవి నీకు హక్కు లేదని చెప్పచ్చు. నువ్వు పుట్టేటప్పుడే, లేకపోతే ఒక చిన్నిళ్ళు మూడు సెంట్లు భూమో, లేకపోతే ఒక వంద గజాలు స్థలమో మీ మన అమ్మ కడుపులో నుంచి పుట్టేటప్పుడు మనం తెచ్చుకున్నట్లయితే ఓకే ఓకే నేను పుట్టేటప్పుడే తెచ్చుకున్నాను. నువ్వు పుట్టేటప్పుడు ఏమీ లేవు నీ దగ్గర. కనీసం నీ మీద నీ మీద చిన్న వస్త్రపు వస్త్రపు యొక్క దారపు పోగు కూడా లేదు నీది. అదే పరిస్థితుల్లో మరలా ఈ యాత్ర దినాలన్నీ ముగించుకొని నువ్వు మరలా నువ్వు పోయేటప్పుడు ఏమైనా పట్టుకెళ్తున్నావా? వట్టి చేతులతో వచ్చావు, వట్టి చేతులతోనే వెళ్ళిపోవాలి. ఈ ప్రపంచాన్ని జయించాడు ఎవరు? అలెగ్జాండర్ చక్రవర్తి, శ్రీ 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 మహా చక్రవర్తి అయినటువంటి ప్రభువారు ఈ ప్రపంచాన్ని మాత్రమే జయించాడు. ఆ పోయేటప్పుడు యుద్ధాలు చేసి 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 గాయాల మయమైపోయి ఈ భారతదేశంలో లాస్ట్ యాత్ర వెళ్ళిపోయేటప్పుడు చెప్పేశాడు సైన్యంతో, నేను పోయే కాలం వచ్చేసింది, అయిపోయింది, ఇంకా నాకు నాకు నమ్మకం లేదు, నా ప్రాణము నాలో ఉంటుందని లేదు, అయితే నా ఆశ నేను తీర్చుకున్నాను. ఎలాగైనా సరే అలెగ్జాండర్ లాంటి చక్రవర్తి అనేటువంటి వాడు నాకన్నా ముందుగా ఎవడు ఉండటానికి లేదు, నాకొచ్చే పేరు ఎవరికి ఉండ రాకూడదనే ఉద్దేశంతో ప్రపంచాన్ని జయించిన మహాచక్రవర్తి, మహాపౌరుషము కలిగి ఉన్నవాడు, యుద్ధ నైపుణ్యత కలిగిన వాడు, చాణక్యుడు, అపర భగీరథుడైనటువంటి ఈ యొక్క అలెగ్జాండర్ మహాచక్రవర్తి అయినటువంటి వాడు ఏం చేయబడ్డాడు అంటే ప్రపంచాన్ని ఆవర్తన చేశాడు, జయించాడు. లాస్ట్కి వెళ్ళేటప్పుడు ఏం జరిగిందో తెలుసా? తన పనివాడు, తన నమ్మకస్తుడు రైట్ హ్యాండ్ని పిలిచాడు. అయిపోయింది నా పని అయిపోయింది, చరిత్ర అంతా అయిపోయింది, ఇక నేను వెడలిపోయే కాలం వచ్చేసింది, కాబట్టి మీరు ఏం చేస్తారంట, నేను ఒకవేళ నా ప్రాణము నా బంధులోంచి వెళ్ళిపోతే ఈ ప్రపంచానికి ఒక చక్కని ఆ పాఠాన్ని మీరు అందించాలి. శ్రీ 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 మహాప్రభులు వారైనటువంటి అలెగ్జాండర్ చక్రవర్తి వారు ఈ ప్రపంచాన్ని జయించి వట్టి చేతులతో వెళ్ళిపోయాడు అని ప్రకటించండి.
దేవుణ్ణి కాదని దైవ నియమాలు వదిలేసి ఇక్కడేదో ఒక మరబొమ్మలాగా కొన్ని యుగాల వరకు ఇక్కడేదో ఉండునట్లుగా దైవ చిత్తమును నెరవేర్చటానికి పంపబడిన నీవు నేను దైవ చిత్తానుసారంగా బ్రతుకుతూ వెళ్తున్నామా? నీ చిత్తమును అనుసరించి నడుచుకోవటానికి ఆరాటపడుతున్నామా?